Kurnool జిల్లా ఎమ్మిగన్నూరు ప్రజల ఆరాధ్య దైవం శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఉత్సవం. ఈ ఉత్సవాల్లో మొదటి రోజు నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని పుష్పరథంపై ఊరేగించారు. ఆలయంలో వరుడు మహాశివుడు తరపున గడిగే కుటుంబానికి చెందిన వారు, వధువు పార్వతీదేవి తరపున బండ కుటుంబానికి చెందిన వారు పెద్దలుగా వ్యవహరించి వివాహ వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, వంశపారంపర్య ధర్మకర్త కుటుంబ సభ్యులు, భక్తులు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీ నీలకంఠేశ్వర స్వామి మహారథోత్సవం నెల రోజుల పాటు జరిగే నీలకంఠేశ్వర స్వామివారి జాతర కన్నుల పండుగగా జరిగింది. నీలకంఠేశ్వర స్వామివారి చరిత్ర దాదాపు 300 ఏళ్ల క్రితం కాశీ నుంచి శివలింగాన్ని ఎద్దుల బండిపై తీసుకొచ్చి ఎమ్మిగన్నూరు ఆలయంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ప్రతి ఏటా పుష్యమాసంలో శివ పార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నారు. మత సామరస్యానికి ప్రత్యేకంగా ఈ జాతర నిలుస్తుంది. నెల రోజుల పాటు అక్కడ వ్యాపారాలు కొనసాగుతాయి.
వేద తాళాల మధ్య వేద మంత్రోచ్చరణతో
భవానీ సమేత నీలకంఠేశ్వర స్వామి శతాంగ హోమాఖ్యం.
శ్రీశైల మల్లికార్జున మహారాజ్ కి.
హర హర మహాదేవ శంకర, హర హర మహాదేవ శంభో హర శంకర, హర హర మహాదేవ శంభో శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర శివ శివ శంకర, భవ భవ శంకర హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర శివ శివ శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర శివ శివ శంకర, భవ భవ శంకర హర హర శంకర.
జయ జయ శంకర శివ శివ శంకర.
హర హర శంకర కాలాడి శంకర.
జయ జయ శంకర శివ శివ
శంకర హర హర శంకర.
జయ జయ శంకర శివ శివ శంకర.
హర హర శంకర జయ జయ శంకర.
జయ జయ.